అందరికీ నమస్కారం అండి. Welcome to home kitchen. నేను మీ పూజిత. ఇది మా ఫస్ట్ వీడియో. అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాం. ధనుర్మాస ఏకాదశి స్పెషల్ స్వామివారికి ఎంతో ఇష్టమైన లడ్డూ ప్రసాదం చేయబోతున్నామండి. ఈవిడ మా ఆంటీ గారు లడ్డు చాలా బాగా చేస్తారు. స్వామివారికి దీపారాధన చేసుకొని ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామండి. దీనికి కావాల్సిన ఐటమ్స్: యాలకులు 12, ఆవు నెయ్యి 150 గ్రాములు, కిస్మిస్ 100 గ్రాములు, జీడిపప్పు 100 గ్రాములు. కేజీన్నర ఆయిల్, పంచదార 1120 గ్రాములు, శనగపిండి 650 గ్రాములు, స్టవ్ వెలిగించుకొని పంచదార పొయ్యి మీద పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేద్దాం. ఒకసారి పంచదారను బాగా కలుపుకుందాం. కొంచెం మంటను సిమ్ చేసుకుందాం. మరోవైపు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. పంచదార కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. కళాయి వేడైనప్పుడు కేజీన్నర ఆయిల్ పోసుకుందాం. పంచదార పొంగులు వస్తుందండి. పంచదార పాకం కోసం మేము మధుర పంచదార వాడతాం. పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. జస్ట్ అంటుకునే విధంగా పాకం వస్తే సరిపోతుందండి. మరో గిన్నెలో శనగపిండి వేసుకుని పిండి కలుపుకుందాం. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పడుతుందండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలి.
బాగా ఆయిల్ వేడైందండి. ఇప్పుడు బూందీ పోసుకుందాం. శనగపప్పును తీసుకొచ్చి 2 రోజులు ఎండలో ఎండబెడితే బూందీ పూస పూసగా వస్తుందండి. బూందీ మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు, తెల్ల తెల్లగా తీసుకుంటే సరిపోతుంది. మీకు ఫస్ట్ స్క్రోలింగ్లో గ్రామ్స్లోని మేము చూపించే మెజర్మెంట్స్ అన్నీ గ్లాసులో చూసుకుంటే పిండి 3 గ్లాసులు వస్తుంది, పంచదార కూడా 3 గ్లాసులు వస్తుందండి. మేము తీసుకున్న క్వాంటిటీకి 3 గిన్నెల బూందీ వచ్చింది. పంచదార పాకం మరోసారి వేడి చేసుకొని బూందీ మొత్తాన్ని దాంట్లో వేసుకొని కలపాలి. పాకం బూందీకి పట్టుకునే వరకు కలుపుతూనే ఉండాలండి. ఒక చిన్న గిన్నె స్టవ్ పైన పెట్టుకొని గిన్నె వేడయ్యాక కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి బూందీలో పోసుకొని కొంచెం నెయ్యి పాత్రలో పోసుకుంటే సరిపోతుంది.
నెయ్యి బాగా వేడై పొగలొస్తుందండి. ఇప్పుడు జీడిపప్పు యాడ్ చేసుకొని మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. స్పూన్తో అలా కలుపుతూ వేయిస్తుంటే మాడకుండా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి బూందీని మళ్ళీ కలుపుకోవాలి. జీడిపప్పు ఇప్పుడు మంచి రంగు వచ్చింది, తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే నేతిలో కిస్మిస్ వేయించుకుందాం. కిస్మిస్ కూడా మంచి రంగు వచ్చేదాకా వేయించాలండి. కిస్మిస్ కూడా మంచి రంగు వచ్చింది, దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ బూందీ ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. బాగా నొక్కి నొక్కి కలుపుతూ ఉంటే ఉండ బాగా వస్తుందండి. ఇప్పుడు అదే బూందీలో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. పైకి కిందకి కలుపుతూ ఉంటే అంత బాగా కలుస్తుంది. కొంచెం నెయ్యి తక్కువైంది, అందుకే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నామండి. మేమైతే విశాఖ డైరీ నెయ్యి వాడుతున్నాము. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వాడుకోండి మీరు.
ఇక బూందీ రెడీ అయిపోయింది. ఉండలు చుట్టడం స్టార్ట్ చేద్దాం. స్వామివారి కోసం ఫస్ట్ పెద్ద లడ్డు చుడుతున్నామండి. డ్రై ఫ్రూట్స్ అలా పై పైన యాడ్ చేసుకుంటే చాలా అందంగా లడ్డు కనిపిస్తుంది. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ అలా పెడుతున్నప్పుడు అతకకపోతే దానికి మరో మంచి టిప్పు, పాలిథీన్ కవర్లో లడ్డు పెట్టి మనం నొక్కి పెట్టి ప్రెస్ చేస్తే ఇంకా బాగా అతుకుతుందండి. అన్ని ఉండలు అదే మాదిరిగా చేసుకోవాలి. ఫైనల్గా లడ్డు తయారైపోయిందండి. ఈ లడ్డు 7 శనివారాల వ్రతంలో స్వామికి చేసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు స్వామికి నివేదన టైం వచ్చింది, నివేదన చేద్దాం.
స్వామివారికి ఇప్పుడు హారతి ఇచ్చుకుందాం. ఓం శ్రీకాంతాయ కమలాయ కళ్యాణాయ నిధయే నిధయార్థనం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం శ్రీమా గోవింద మంగళం. ఓం శ్రీమా శ్రీనివాస మంగళం. ఓం శ్రీమా వెంకటేశ మంగళం. ఓం శ్రీమా నిత్య కళ్యాణ మంగళం. నిత్య జయమంగళం, నిత్య శుభమంగళం, శ్రీనివాసాయ మంగళం, శ్రీ వెంకట నివాసాయ మంగళం, అలివేలుమంగ సహిత పద్మావతి మంగళం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.